Third friends. मेंढक निकाले।
Hello friends, welcome back to our channel Srinu vlogs.
గలీజ్గా ఉంటుందని.
Friends, bridge కిందకి పోయినాం మళ్ళా.
అరే నీ బండి వస్తుంది రా వెంకటేష్, ఎంత గలీజ్.
బ్రిడ్జి కిందకి పోయినాం కానీ ఒకటినా పడలే ఫ్రెండ్స్. చాలాసేపు కూర్చున్నాం. ఆడ పడ్డది ఒకటి, మాకు పడలే, పక్కన వాళ్ళకి పడ్డది. వేరే సార్ వచ్చిండే, ఆయనకు పడ్డది, కానీ మాకైతే పడతలేవు. ఇంకా ఈడన బాగాలేదు, ఓకే వెళ్దామని పోంపా అని కొద్దిసేపు కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఇంకా వెళ్దాం, కుర్రమట్టలకు పోవాలి, ఇవాళ ఎటు తిరిగి కుర్రమట్టలు కొట్టాలని ఫిక్స్ అయ్యి ఉన్నాం ఫ్రెండ్స్. అందుకోసానికి కుర్రమట్టలకు పోదాం పదా అని చెప్పి ఆ నుంచి ఇక వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి వేరే దగ్గరికి పోయినాం ఫ్రెండ్స్. ఈ స్టిక్ కంపెనీ వచ్చేసి డైవా, అందులో ఉన్న చెరకైనా డైవానే. చేపలు పట్టుట్లో వచ్చే మజా వేరుంటుంది. రవ్వు చేపలు బొచ్చలు పడుతుంటే ఇంకో మజా ఉంటుంది. కానీ కొర్రమట్టలు పోతుంటే ఉంటుంది చూడు, దాని మజానే వేరుంటుంది ఫ్రెండ్స్. అన్న కొర్రమీను పట్టుట్లో ఎక్స్పర్టు.
కొట్టిందా?
అన్న కొడుతుంటే అసలు ఎంత చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అన్నకు. ఈ స్టిక్స్ బాగా వాడతాడు అన్న. తన ఎన్ని 18 స్టిక్స్ 16 స్టిక్స్ ఉన్నాయి అన్ని డైవా, తర్వాత చాలా చాలా రకాల స్టిక్స్ ఉన్నాయి. ఒకసారి అవి నా వీడియో చేద్దాం. కానీ అన్నకున్న ఎక్స్పీరియన్స్లో నేను పోయి చూసినా కదా, ఆ ఎక్స్పీరియన్సే వేరు. అసలు కొట్టే విధానం కానీ, ఆ కూర్చోవడం అంటే ఇప్పుడు చేప కనబడితే కొర్రమాట అనేది పడదు ఫ్రెండ్స్. అందుకోసానికి అన్న ఎంత జాగ్రత్తగా అసలు సప్పుడు చేయనియాడు సార్, ఇట్లా సరుకు అననీయడు. జాగ్రత్తగా పోయి చెప్పులు ఇడిచి మంచిగా కొడతాడు. అసలు కొర్రమాట కొట్టాలంటే అన్న మంచి తోపు.
అన్నతన కప్పలు ఉన్నాయి, ఒక 20 చిల్లర ఉంటాయి. అన్ని లుకానా కంపెనీ, మంచి మంచి కంపెనీలు ఉన్నాయి. అవి అసలు పేర్లు చెప్పనీకి రాదు. కానీ ఎన్ని రకాల కప్పలు ఉన్నాయంటే అన్ని రకాల కప్పలు ఉన్నాయి. ఒక 20 కప్పలు ఈజీగా ఉంటాయి. చూడండి ఎన్ని కప్పలు, అసలు కప్పలు చూస్తుంటేనే వా ఇన్ని కప్పలా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్క రకం, ఒక్కొక్క వెరైటీ, అన్ని రకాలు ఉన్నాయి కప్పలు.
అక్కడ నుంచి మంచిగా కొట్టొచ్చు ఇంకా. అగో ఆ నుంచి.
అవతల పక్క ఉన్నాయి అనుకుంటున్నా నీళ్ళు.
ఏడ? లేవు, ఇవతలనే ఉన్నాయి. वहाँ पे है।
ఈ ప్లేస్లో చేపలు హుషారు ఉన్నట్టున్నాయి. ఆ చేపలు కొడుతున్నాయి, మీద మీదనే కొన కొన కొడుతున్నాయి, ఇడిచిపెడుతున్నాయి. ఈ మూడు సార్లు అట్లే అయింది. అన్నయ్య ఈడైనా పడతలేవు, వేరే ప్లేస్కి పోదాం పా అంటే, మబ్బు అయింది తమ్మి అంటే, మబ్బు అయినా సరే పోయి వేట చేయాలి చేయాలంటే అన్న తోలుకొని మబ్బులైనా పోయినా చూడండి ఫ్రెండ్స్. ఇంకా పడ్డాయి కొర్రమట్టలు చూడుర్రి.
థైలి మర్చిపోయినా. ఆడ మా ఫ్రెండ్ గాని ఆడ తీసుకుందాం. ఉంటే చిక్క ఉంటేనే ఏది తీసుకుందాం, లేకపోతే మా ఫ్రెండ్ గాని దాంట్లో.
చాలు.
ప్లేట్ లేవు. మబ్బుల షికారి కొర్రమట్ట ఎంత అర్ధ కిలో ఉంటుందా? నయం అదిగినా పెట్టుకోవచ్చు అంటే నయం అనుకోరాదు. సబర్ కరే, ఇంకా బయటకు వచ్చినావు, ఇంక ఏడుకోతా ఆగు.
సబర్ కర్. సెకండ్ ఈరోజు పొద్దున్న నుంచి తిరుగుతున్నా ఫ్రెండ్స్, ఈ రెండోది ఇది. Third friends. మనం ఆడుకోయే వాళ్ళు ఇక్కడికి వచ్చినాయి పోగా.
नहीं समझ में आ रहा।
అది కర్మ, అది కిస్మత్.
చూపించాలనా?
చూపి. థర్డ్ ఫ్రెండ్స్, మూడోది. తర్వాత ఇది ఫోర్త్ ఫ్రెండ్స్, నాలుగోది పట్టినాం. మెండుకు నికాలే.
లైట్ ఎందుకు తీయకి అక్కడ?
ఎక్కడేస్తున్నా పట్టి, నేను వీడియో దీనికి పెడుతున్నా. మబ్బుల షికారి ఫ్రెండ్స్, ఇది మబ్బుల షికారి.
అరే రే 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 రే, ఏం పడుతున్నావు అన్న నువ్వు?
ఆయన సంచి దాటి.
నువ్వు అన్నీ తట్టుకుంటాయి నీకు. అడ్డం అడ్డం.
మంచి మంచి.
ఇక్కడ అది అందరాజు అందరాజు
कुछ भी ना था।
ఇంకోటి పడా? రెండు పడ్డాడు ఉన్నాయి, మిస్ అయిందా? ఇంకా ఫ్రెండ్స్, ఇవి పడ్డాయి కొర్రమటలు. ఇక చూడండి, నాలుగు అయితే పడ్డాయి. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. 2 కేజీ ఉన్నాయి, రెండు హాఫ్ కేజీ ఉన్నట్టున్నాయి. అంతే లేవనా? ఈ నాలుగు పడ్డాయి. एक हाथ में पकड़ लिया. नहीं, एक दो, एक लियो, एक फोटो लेता हूँ.
मैं आटा फेंका नहीं, आटा फेंका तो तरफ गई।
गाड़ी क्या है?
चार चार बोल रहे हैं।
हाँ जी, तुम्हारे।
ఏ రుక్ బే రుక్.
నీళ్ళు లేస్తే బతాయి.
ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. ఈ నాలుగైతే పడ్డాయి. మస్తు తిప్పడం, మస్తు మబ్బు అయింది. ఆ మబ్బులోనే పట్టుకొని వచ్చినాము.
सामने से जा रहा है।
ఈ నాలుగైతే పడ్డాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.